ఓం భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగైస్తుష్టువాగై యశేమ దేవహితం జనాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం శతమానం భవతి శతాయ పురుషస్యేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. ఓం ఆదాస్తే యస్య యజమానోసో ఆయురాదాస్తే సుప్రజాస్తమాదాస్తే సజాతమనశ్యామాదాస్తే ఉత్తరాం దేవదివ్యామాదాస్తే భూయో హవిష్కరణమాదాస్తే దివ్యం ధామాదాస్తే విశ్వం ప్రియమాదాస్తే యదనేన పురుషస్పతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. వంశాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు, యజమానస్య మనోవాంఛాఫలసిద్ధిరస్తు.
అయ్యో దయచేసి దిగండి. దిగాల అయ్యా, మీరు దిగి అటువైపు రావాలా, ఆ పక్క నుంచి రావాలా? మీకు ఫోటోలు క్లారిటీ రావు, నిదానంగా అయితే వస్తాయి. ఫోటోలు తీసుకోవద్దు దయచేసి. వన్ బై వన్ శాలువాతో పూలమాలతో పి సాంబశివారెడ్డి గారు, మాజీ ఏపీ ఎన్నికల ఓపిక పట్టండి, ఫోటో రావు మీకు. వారు పూల శాలువాతో పూలమాలతో వారిని పార్థసారథి గారు, మాజీ municipal chairman. One by one please, one by one సహకరించండి. మీకు ఫోటో. పార్థసారథి గారు, మాజీ మున్సిపల్ చైర్మన్, వారిని శాలువాతో పూలమాలతో సన్మానిస్తున్నారు. Right, one by one, one by one. Shiva గారు, కృష్ణారెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, ఆవుల చిన్నమ్మ గారి మరి వారిని శాలువాతో పూలమాలతో సన్మానిస్తున్నారు కృష్ణారెడ్డి గారు. నెక్స్ట్ మున్రెడ్డి చిన్నన్న గారిని రామసుబ్బయ్య సార్, నెక్స్ట్ ఎంపీఓ గారు రామసుబ్బయ్య గారు మరి వారిని సన్మాని రామసుబ్బయ్య గారు ఎంపీఓ గారు. తొందర లేదు, తొందరపడద్దు. గారు మరి ఆవుల చిన్నన్న గారిని సబ్జెక్ట్ అనిల్ కుమార్ గారు ఆవుల చిన్నన్న గారిని శాలువాతో పూలమాలతో సన్మానిస్తున్నారు. గారు వెంకట సుబ్బయ్య గారు మాజీ కౌన్సిలర్ ఆవుల చిన్నన్న గారిని శాలువాతో పూలమాలతో సన్మానిస్తున్నారు. మాజీ councillor Venkata Subbaiah. Please one by one. రెండు రకాల భోజనాలు ఏర్పాటు చేయడం అనేది ప్రతి ఒక్కరూ భోజనం చిన్నన్న గారిని శాలువాతో పూలమాలతో సన్మానిస్తున్నారు. వెంకయ్య గారు officer and APBA president of Siddhavatam ఆవుల చిన్నన్న గారిని శాలువాతో. లెక్చరర్ సుధాకర్ గారు, లెక్చరర్ సుధాకర్ గారు ఆవుల చిన్నన్న గారిని వారి సతీమణిని శాలువాతో పూలమాలతో సన్మానిస్తున్నారు. లెక్చరర్ సుధాకర్ గారు ఆవుల చిన్నన్న గారిని. నెక్స్ట్ కత్తి బ్రహ్మయ్య గారు, కత్తి బ్రహ్మయ్య గారు ఆవుల చిన్నన్న గారిని మరి శాలువాతో పూలమాలతో సన్మానిస్తున్నారు. హెడ్ మాస్టర్ జెడ్పీహెచ్ఎస్ స్కూల్ బద్వేల్ మరి ఆవుల చిన్నన్న గారిని వారి సతీమణిని శాలువాతో పూలమాలతో సన్మానిస్తున్నారు. వెంకట సుబ్బారెడ్డి గారు head master ZP school Badvel. Vijay Kumar Reddy గారు ఆవుల చిన్నన్న గారిని వారి సతీమణిని శాలువాతో పూలమాలతో సన్మానిస్తున్నారు. విజయ్ కుమార్ రెడ్డి గారు ఆవుల జర్నలిస్టు బద్వేల్ జర్నలిస్ట్ యూనియన్ కిషోర్ గారి ఆధ్వర్యంలో జర్నలిస్ట్ యూనియన్ బద్వేల్ ఆవుల చిన్నన్న గారిని వారి సతీమణిని శాలువా పూలమాలతో సన్మానిస్తున్నారు. కిషోర్ గారి ఆధ్వర్యంలో జర్నలిస్టుల సంఘం బద్వేల్ యూనియన్, జర్నలిస్టుల సంఘం బద్వేల్ యూనియన్, జర్నలిస్టుల సంఘం బద్వేల్ యూనియన్ కిషోర్ గారి ఆధ్వర్యంలో ఆవుల చిన్నన్న గారిని వారి సతీమణిని శాలువాతో పూలమాలతో ఘనంగా ఆవుల కిషోర్ వారి ఫ్యామిలీ ఆవుల కిషోర్ ప్రసాద్ గారు ఆవుల చిన్నన్న గారిని వారి సతీమణిని శాలువాతో పూలమాలతో సన్మానిస్తున్నారు. Thank you sir.
ఆవుల కిషోర్ గారు, ఆవుల కిషోర్ గారు ఒక చిన్నాన్న గారిని శాలువాతో పూలమాల మరియు గిఫ్ట్తో వారిని సన్మానిస్తున్నారు. ఆవుల కిషోర్ గారు. సార్ మీ పేరు? మరి ఆవుల చిన్న గారిని లాయర్ గారు ఆవుల చిన్న గారిని వారి సతీమణిని శాలువాతో పూలమాలతో సన్మానిస్తున్నారు. బ్రహ్మారెడ్డి గారు లాయర్, లాయర్ ఓబుల్ రెడ్డి గారు, లాయర్ ఓబుల్ రెడ్డి గారు, లాయర్ ఓబుల్ రెడ్డి గారు, లాయర్ ఓబుల్ రెడ్డి గారు ఆవుల శ్రీనన్న గారిని, ఆవుల గోపాలకృష్ణ డాక్టర్ గారు, గోపాలకృష్ణ డాక్టర్ గారు ఆవుల శ్రీనన్న గారిని వారి సతీమణి గారు డాక్టర్ గోపాలకృష్ణ గారు ఆవుల శ్రీనన్నను మరి శాలువాతో పూలమాలతో సన్మానిస్తున్నారు. డాక్టర్ గోపాలకృష్ణ గారు సన్మానిస్తున్నారు. నెక్స్ట్ బసవయ్య గారు, బసవయ్య గారు ఆవుల శ్రీనన్న గారిని సన్మానిస్తున్నారు. సి నరసింహన్ గారు టీచర్ ఆవుల శ్రీనన్న గారు, శివ గారు ఆవుల శాలువాతో పూలమాలతో సన్మానిస్తున్నారు. ఆవుల శ్రీనన్న గారిని, ఆవుల శ్రీనన్న గారిని శివ గారు. నేను ఇద్దరు వారి ఇరువురు ఆవుల శ్రీనన్న గారి వారి సతీమణితో సహా ఇరువురు వీరి ఆవుల శ్రీనన్న గారి సతీమణిని ఇద్దరిని కూడా శాలువాతో పూలమాలతో సన్మానించాడు. తెలుగు ప్రాజెక్ట్ గారు వెంకట సుబ్బయ్య గారు వాళ్ళ అల్లుడు, వెంకట సుబ్బయ్య గారు వారి అల్లుడు అభినన్న గారిని ఇరువురిని మరి శాలువాతో పూలమాలతో సన్మానిస్తున్నారు. ఆవుల చిన్నన్న గారిని పూలమాలతో శాలువాతో సన్మానిస్తున్నారు వెంకటేశ్వర్లు గారు. రాంబాబు గారి ఫ్యామిలీ ఆవుల శీలన్న గారిని వారి సతీమణిని శాలువాతో పూలమాలతో సన్మానిస్తున్నారు. వంగల్ రాంబాబు గారు ఆవుల శీలన్న గారిని మరి శాలువాతో పూలమాలతో వంకెల రాంబాబు గారు మరి ఆవుల శీలన్న గారిని వారి సతీమణిని శాలువాతో పూలమాలతో సన్మానించడం జరుగుతూ ఉంది.
విజయ్ కుమార్ గారు ABGA Andhra Pradesh government employees association vice president గారు ఇరువురు మరి ఆవుల శ్రీనివాస గారిని వారి సతీమణిని.